హలో అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డైలీ వ్లాగ్స్ కనుక నచ్చుతున్నట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ కోసం అయితేనేమో ఇడ్లీ పీనట్ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పీనట్స్ అయితే ఎప్పుడు నేను ముందుగానే ఫ్రై చేసి పెట్టుకునేసేదాన్ని. పీనట్స్ అయితే అయిపోయాయి, అందుకని ఇప్పటికిప్పుడే ఫ్రై చేసి అయితే చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకునే పనికైతే నేను ఆయిల్ ఏమీ యాడ్ చేసి ఫ్రై చేయను అనమాట. ఇప్పటికిప్పుడే చేసుకుంటున్నా కాబట్టి కొంచెం ఆయిల్ యాడ్ చేసి అయితే పీనట్స్ని ఫ్రై చేస్తూ ఉన్నాను. గ్రీన్ చిల్లీ కూడా నేను వేయను అనమాట. వన్ డే టూ డేస్ ఎక్కువ రోజులు ఉండాలి చట్నీ అనుకుంటే రెడ్ చిల్లీస్తో చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట చట్నీ. అందుకని నేను రెడ్ చిల్లీసే వాడేస్తాను. కొన్ని పీనట్స్ అయితే వేసేసాను, అవి సరిపోలేదనిపించి మళ్ళీ ఇంకొన్ని అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ పీనట్స్ని కొంచెం మీరు మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెడితేనేమో ఫాస్ట్గా కలర్ చేంజ్ అయిపోతాయి, కానీ లోపల అయితే కుక్ అవ్వవు. అందుకని కొంచెం స్లోగానే ఫ్రై చేయాలన్నమాట. ఇడ్లీ వేయడం కోసం అయితేనేమో పిండి నేను నైటే రుబ్బేసి పెట్టేశాను. మార్నింగ్ అయితే బాగా పులిచిపోయిందనమాట. ఇప్పుడు నాకు ఎంతవరకు కావాలో అంతవరకు తీసేసుకొని మిగతాదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. నేను పీనట్ చట్నీ చేసేటప్పుడు అయితే కొంచెం గార్లిక్ కూడా యాడ్ చేసుకుంటాను, కొంచెం జీలకర్ర కూడా అయితే యాడ్ చేస్తాను అనమాట. ఇప్పుడే ఫ్రై చేసుకుంటున్నాను కాబట్టి గార్లిక్ని ఇంకా జీలకర్రని కొంచెం అయితే చింతపండు ఇంకా కొబ్బరి అన్నిటినీ అయితే కొంచెం సేపు అయితే ప్యాన్లో ఫ్రై చేసుకొని అప్పుడే చల్లారిన తర్వాత అయితే నేను చట్నీ ప్రిపేర్ చేస్తాను. రోజు అయితే నేను పచ్చివే యాడ్ చేసేదాన్ని, ఈరోజు అయితే ఫ్రై చేసి యాడ్ చేస్తున్నాను. పైనటువంటి తపకైతే కూడా ఏమీ తిననమాట, అలాగే ఉంచేస్తాను. కొబ్బరి వేసేటప్పుడు అయితేనేమో స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ ప్యాన్లో ఉండే వేడికే అలా పెట్టేస్తాను అనమాట. అది కొంచెం సేపటికైతే బాగా వచ్చేస్తుంది. నేను వాడేది ఫ్రోజన్ కొబ్బరి కాబట్టి ఈ వేడికి పెట్టాము అనుకోండి మళ్ళీ అది నార్మల్గా వచ్చేస్తుంది. చట్నీ టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పటికైతే చట్నీ కోసం ఎన్ని పీనట్స్ కావాలో అవన్నీ అయితే ఫ్రై చేసుకున్నాను. మిగతా పీనట్స్ని అయితే కూడా కొంచెం సేపు తర్వాత ఫ్రై చేయాలి. ఇప్పుడైతే మార్నింగే కాబట్టి ఇప్పుడు ఫ్రై చేశాను అనుకోండి పొగంతా ఇల్లంతా వచ్చేస్తుంది. అందులోనూ మాకు ఇప్పుడు కొంచెం చల్లగా ఉంటుంది అని చెప్పేసి మార్నింగ్ అయితే విండోస్ ఏమీ ఓపెన్ చేయడం లేదు. నైన్ తర్వాతనైతేనే విండోస్ ఓపెన్ చేస్తూ ఉన్నాను. అందుకనేసి ఎప్పుడు విండోస్ ఓపెన్ చేస్తానో ఆ టైంలో అయితే నేను పీనట్స్ ఫ్రై చేస్తాను, లేదా డీప్ ఫ్రై ఐటమ్స్ అవన్నీ అయితే అప్పుడే చేస్తాను అనమాట. ఇప్పుడైతే నేను పీనట్స్ని ఒక ప్యాన్లో యాడ్ చేసి వీటిలో కొన్ని హాఫుల్లాగా ఉంటాయన్నమాట, వాటన్నిటిని అయితే వేరి పక్కన పెట్టేసుకుంటున్నాను. కొన్ని అయితే పోయిన పప్పులు కూడా యాడ్ చేసేసి ఉంటారు. మనం ఇప్పుడు ఒక కేజీ పప్పులు కొన్నామనుకోండి, దానిలో అయితే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ హాఫ్లో యాడ్ చేసేసి ఉంటారు. ఇంకో ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఇలా ముక్కిపోయిన పప్పులన్నీ అయితే యాడ్ చేస్తారు. ఈ పప్పులతో కనుక మనం చట్నీ చేసామనుకోండి, ఈ ముక్కిపోయిన పప్పులు ఉండడం వల్ల అయితే నెక్స్ట్ డేకి చట్నీలో కొంచెము బంకలాగా తయారైపోతుంది. అందుకనేసి నేనైతే ఇప్పుడు వేయించుకునేటప్పుడే అన్నీ అయితే నీట్గా తీసేసుకొని అప్పుడే ఫ్రై చేసి పెట్టుకుంటాను.
ఒక రెండు పప్పులు అయితే మాత్రము పింక్ కలర్లో ఉండే పప్పులు అయితే వచ్చాయన్నమాట. చిన్నప్పుడు అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో వేరుశనగ నాటేవాళ్ళు. వాళ్ళైతే అప్పుడు శనక్కాయలు తీసుకొని వచ్చి వాటిని వలిచి పప్పు అయితే తీసేవాళ్ళు అనమాట. అలాంటప్పుడైతే రెడ్ కలర్ పప్పు వస్తుందా పప్పు వస్తుందా అన్నట్టుగా అనుకుంటూ అయితే నేను శనక్కాయలు వలుస్తూ ఉండేదాన్ని. నార్మల్గా అయితే వేరుశనక్కాయల్లో ఒక పప్పు ఉంటుంది, రెండు పప్పులు ఉంటుంది. మూడు పప్పులు అనేటివి అయితే కొంచెం రేరుగా దొరుకుతాయి. నాలుగు పప్పులు అనేది అయితే మాత్రము ఎప్పుడో ఒకసారిగా అందే దొరకదనమాట. వాటి కోసం కూడా వెతుక్కుంటూ వలిచేదాన్ని. ఇప్పుడైతే మాత్రం నాకు ఈ రెండు పప్పులు చూడగానే ఆ రోజులే గుర్తొచ్చాయన్నమాట. ఇప్పుడు కనిపించినటువంటి ఈ రెండు పప్పులను అయితే నేను చట్నీలో ఏమీ వేయలేదు, తీసి అయితే దాపెట్టుకున్నాను. వేయించినటువంటి పీనట్స్ అన్ని చల్లారిన తర్వాత కొంచెం సాల్ట్ వాటరు యాడ్ చేసుకుని అయితే చట్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. నేను రెండు రెడ్ చిల్లీసే యాడ్ చేశాను అనమాట. దానివల్ల ఏమైందంటే కొంచెం కారం తక్కువైంది. అందుకనేసి చిల్లీ ఫ్లేక్స్ అయితే యాడ్ చేసేసి చట్నీ అయితే కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. తిరుగుమాత కూడా పెట్టేసేసాను. ఇప్పుడైతేనేమో ఇడ్లీ పెట్టడం కోసము బ్యాటర్ అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సాఫ్ట్గా ఉండేటువంటి ఇడ్లీలు రావాలి అంటే మీరు దీనిలో కొంచెము బేకింగ్ సోడా అయితే యాడ్ చేయాలన్నమాట. ఈ సోడా యాడ్ చేయడం వల్ల ఇడ్లీలు అనేటివి అయితే కొంచెం సాఫ్ట్గా వస్తాయి. పిండి బాగా పులిచిన తర్వాత అయితే మనం ఇంకా సోడా వేయకూడదు అనుకుంటారు చాలామంది అయితే. మీరు ఈ సోడా ఉప్పు యాడ్ చేయడం వల్లనే ఇడ్లీలు అయితే సాఫ్ట్గా వస్తాయి. ఇడ్లీ పిండిలో అయితే నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను, కొంచెం అయితే సోడా యాడ్ చేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తము పిండిలో వేసి కలిపేసి ఇడ్లీ స్టాండ్లో అయితే వేసేయాలన్నమాట. ఇడ్లీలు కింద స్టాండ్లో పెడుతూ ఉంటారు కదా, ఆ కింద స్టాండ్లో కనుక మీరు ఎక్కువ పిండి పోసారు అంటే పైన పెట్టినటువంటి ట్రేకే అతుక్కోపోతాయి. అందుకని నేనైతే ఫస్ట్ పైన ట్రేలో ఫుల్గా పోసుకుంటాను. ఇంకా లాస్ట్లో మిగిలినటువంటి పిండితోనే కింద దానిలో పెడతాను అనమాట. అప్పుడైతే నాకు కొంచెం తక్కువ పిండితోనే కింద ఫోర్ ఇడ్లీస్ పెట్టేయడానికి అయితే చూస్తాను. నేను ఎప్పుడు ఇడ్లీ పెడుతూ ఉంటాను కాబట్టి నాకైతే కరెక్ట్గా ఫోర్ గంటలు పిండి తీసుకుంటే సరిపోతాయి అన్నమాట. ఎయిట్ ఇడ్లీస్ అయితే వచ్చేస్తాయి. అందుకనేసి నేను కొలత పెట్టుకొని ఏ పనైనా అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడైతే ఇడ్లీలు కూడా స్టాండ్లో వేసేసాను. ఆల్రెడీ ఇడ్లీ కుక్కర్లో అయితే కొంచెం వాటర్ పోసి పెట్టేసినాను అనమాట. ఇప్పుడైతేనేమో ఇడ్లీలు పెట్టేసి క్లోజ్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కుక్ చేసేస్తాను. ఇడ్లీలు అయితే బాగా కుక్ అయిపోతాయి అన్నమాట. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి పూజ కూడా అయితే చేసుకొని వచ్చాను. ఇప్పుడైతే నా బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ తింటూ ఉన్నాను అనమాట. నేను మార్నింగే సెవెన్ ఓ క్లాక్ ఇడ్లీ పెట్టేశాను కాబట్టి నేను ఇప్పుడు తినేటప్పుడు అయితే నైన్ అలా అయింటుంది. అందుకనేసి ఇప్పుడు ఒక థర్టీ సెకండ్స్ అయితే మైక్రోవేవ్లో పెట్టి హీట్ చేసుకుంటాను. అప్పుడైతే ఇంకా సాఫ్ట్గా అయిపోతాయి. ఇంకా చట్నీ అయితే కూడా ఇంకొక బౌల్లో పెట్టుకొని ఇడ్లీ చట్నీ అయితే తినేస్తాను. ఈరోజైతేనేమో కోటి సోమవారం అని చెప్పారనేసి అమ్మవారికి అయితే ప్రసాదం పెడదాము అని చెప్పి పొంగల్ అయితే ప్రిపేర్ చేశాను మార్నింగే. ఆ పొంగల్ కూడా అలాగే కుక్కర్లో ఉందన్నమాట. కొంచెం అయితే దేవునికి తీసి పెట్టాను.
నేను మా అత్తకు పెట్టడం మర్చిపోయేసి అయితే ఈరోజు తినేసాను అనమాట. అందుకనేసి ఆమెకైతే కొంచెం తీసి పెట్టేస్తూ ఉన్నాను. పొంగల్ అయితే ఇంకా ఎవరము టేస్ట్ చూడలేదు, అందుకనేసి అయితే ఇప్పుడు ఆమెకు కూడా పెట్టేస్తూ ఉన్నాను అనమాట. మిగిలినటువంటి పొంగల్ని కూడా ఒక గిన్నెలో తీసి పెట్టేసి ఇంకా గిన్నెలు అయితే కడిగేయాలి. ఈరోజు మార్నింగ్ నుంచి అయితే అసలు కడగలేదన్నమాట. సింక్ అయితే ఫుల్గా నిండిపోయాయి, ఎక్కువ గిన్నెలే ఉన్నాయన్నమాట. వాటన్నిటిని అయితే ఫస్ట్ నీట్గా కడిగేసుకొని దాని తర్వాతే ఇంకా వంట పనికైతే రావాలి. అందులోనూ ఈరోజు పీనట్స్ కూడా ఫ్రై చేయాలి కాబట్టి చాలా టైం అయితే తీసేసుకుంటుంది. వంట తక్కువగా ఉంది ఈరోజు, కాకపోతే క్లీనింగ్ ఎక్కువగానే ఉంది. పీనట్స్ కూడా ఫ్రై చేయాలి కాబట్టి ఎక్కువ టైం అయితే తీసేసుకుంటుంది. ఈ గిన్నెలన్నింటినీ అయితే నీట్గా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఈరోజు మా లంచ్ కోసం అయితేనేమో పన్నీర్ బటర్ మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వీడియో ఆన్ చేస్తున్నాను అనేసుకొని అయితే అన్నీ వేసేసాను అనమాట. తర్వాత చూస్తేనేమో ఆన్లో లేదు. ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకోండి. దానిలో అయితే కొంచెం బటర్ యాడ్ చేసుకోండి, కొంచెం జింజరు, గార్లిక్, ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ అయితే కూడా కట్ చేసి యాడ్ చేసేసాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు అయితేనేమో కాశ్మీరీ రెడ్ చిల్లీస్ యాడ్ చేశాను, ఒకటైతేనేమో నార్మల్ రెడ్ చిల్లీ యాడ్ చేశాను. ఇంకా స్పైసీనెస్ సరిపోలేదు అంటే నేను లాస్ట్లో చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటాను. వీటితో పాటు అయితే కొంచెం కస్తూరి మేతి యాడ్ చేసేసుకోండి, హోల్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటినీ కొంచెం అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి, ఆనియన్స్ లోపల ఉండేటువంటి పచ్చి స్మెల్ పోయేంత వరకు. దీనిలో ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను, కొంచెం అయితే పసుపు యాడ్ చేస్తున్నాను, కొంచెం ధనియాల పొడి యాడ్ చేయండి, కొంచెం అయితే జీలకర్ర పొడి యాడ్ చేయండి. ఇంకా గరం మసాలా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చిల్లీ పౌడర్ అయితే కూడా ఇప్పుడు ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, లాస్ట్లో టేస్ట్ చెక్ చేసుకున్నప్పుడు అయితే యాడ్ చేసేసుకోవచ్చు. ఈ మసాలాలు కూడా యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఎప్పుడు అయితే నేను నార్మల్ టమాటోనే వాడేదాన్ని అనమాట. ఈసారి అయితే టమాటో పేస్ట్ ఉంది కదా, టమాటో పేస్ట్ వేద్దాము, టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి అయితే టమాటో పేస్ట్తో వేస్తూ ఉన్నాను. ఈ మసాలాలు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాతే మీరైతే దీనిలో టమాటో పేస్ట్ యాడ్ చేయాలి. దీంతో పాటు అయితే కొన్ని క్యాషూ నట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను క్యాషూ నట్స్ని అయితే ఆల్రెడీ కడిగేసి పక్కనైతే పెట్టున్నాను, అవి కొంచెం సేపు నానుతూ ఉంటాయి. దాని తర్వాత అయితే దీనిలో యాడ్ చేసేసుకుంటాను అనమాట. నేనైతే క్యాషూ నట్స్ అనేటివి కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తాను, దానివల్ల అయితే గ్రేవీకి క్రీమీగా వస్తుంది, దాంతోపాటు టేస్ట్ బాగుంటుంది. ఇంకా మీరు హెవీ క్రీమ్ లాంటిది కూడా ఏది యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఒక సైడ్ అయితేనేమో నేను పీనట్స్ని ఫ్రై చేసుకుంటూ ఉన్నాను, ఇంకొక సైడ్ అయితే బటర్ మసాలా కోసం అయితే గ్రేవీ రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే పీనట్స్ని ఫ్రై చేసేస్తాను. మనం వేసినటువంటి మసాలాలు అనేటివి మాడకుండానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఎంత బాగా ఫ్రై అయితే గ్రేవీ టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఈ ఆనియన్స్ అయితే కొంచెం బాగా ఫ్రై అయిపోయాయి. దీనిలో అయితే ఇప్పుడు నేను క్యాషూ నట్స్ కూడా యాడ్ చేస్తున్నాను. నేనైతే ఇప్పుడు గ్రేవీ అనేది కొంచెం ఎక్కువగానే చేసి పెట్టుకుంటున్నాను. రేపైతే నాకు బటర్ చికెన్ చేసే పని కూడా ఉందన్నమాట, అందుకనేసి ఇప్పుడు కొంచెం ఎక్కువగానే గ్రేవీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఈ క్యాషూ నట్స్ కూడా కొంచెం సేపు కుక్ అవ్వాలి. దాని తర్వాతనే దీనిలో నేను టమాటో పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఆర్గానిక్ టమాటో పేస్ట్ అయితే ఉందన్నమాట, అదైతే యాడ్ చేస్తున్నాను. ఒక పెద్ద స్పూన్ అయితే యాడ్ చేసేస్తాను. మీరు ఎక్కువ టమాటోలు యాడ్ చేస్తే మీకు పులుపు వచ్చేస్తుంది, అందుకనేసి అయితే కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోండి. ఫస్ట్ అయితే నేను ఒక పెద్ద స్పూన్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఒకసారి అయితే బాగా మిక్స్ చేస్తున్నాను. మీరు ఇప్పుడు వాటర్ లాంటిది ఏది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం సేపు తర్వాత మిక్సీ చేస్తారు కదా చల్లారిన తర్వాత, అప్పుడైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అయినా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ గ్రేవీ అయితేనేమో బాగా కుక్ అయిపోయింది, అందుకనేసి అయితే పక్కన తీసి పెట్టేశాను చల్లారుతుంది అనేసి. పన్నీర్ని అయితే ఇప్పుడు నేను షాలో ఫ్రై లాగా చేస్తున్నాను అనమాట. ఆయిల్ కానీ మసాలాలు కానీ ఏమీ యాడ్ చేయడం లేదు. ఓన్లీ పన్నీర్ని అయితేనే నేను ప్యాన్ మీద పెట్టేసి బోత్ సైడ్స్ అయితే కొంచెం ఫ్రై అయ్యేలాగా అయితే చేసేస్తాను. ఈ పన్నీర్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కనుక మీరు పన్నీర్ బటర్ మసాలాలు యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మీరు ఎక్కువగా ఫ్రై చేసేసారు అనుకోండి ప్యాన్ మీద, అంత మంచి టేస్ట్ ఉండదు. అసలు ఫ్రై చేయకుండా ఉన్నా బాగుండదు. అందుకనేసి నేను మీడియంగానే ఇప్పుడు ఫ్రై చేసుకుంటాను. ఇది ఫ్రై చేసిన వెంటనే మీరైతే నార్మల్ వాటర్ లోపలైనా యాడ్ చేసుకోవచ్చు, సాఫ్ట్గా అయిపోతుంది. అలా వద్దు కొంచెం పైన క్రిస్పీగా ఉన్నా పర్లేదు అనుకుంటే మీరు తీసేసి ఒక పక్కన ప్లేట్లో పెడితే సరిపోతుంది. ఇప్పుడైతే ఈ గ్రేవీ కూడా చల్లగా అయిపోయింది. పీనట్స్ కూడా అయితే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోవచ్చేస్తున్నాయి ఫస్ట్ రౌండ్ అయితే. నేను ఈ గ్రేవీ చల్లారిన తర్వాత అయితే దాన్ని కూడా తీసుకెళ్ళి మిక్సీ పట్టేస్తాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాను. మీకు వాటర్ నచ్చలేదు అంటే కొన్ని మిల్క్ యాడ్ చేసుకొని అయినా కూడా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ పేస్ట్ అయితే మాత్రము కొంచెం క్రీమీగా రావాలన్నమాట. ఎక్కడ పలుకులు అనేటివి అయితే ఏది ఉండకూడదు, అంత బాగా అయితే గ్రైండ్ చేయాలి. అన్ని స్టవ్లు ఆన్ చేయడం వల్ల అయితే మాత్రము చేతికి హీట్ అయితే చాలా బాగా తగులుతూ ఉంది. ఎక్కువగా అయితే నేను పెద్ద రెండు స్టవ్లు అయితే అసలు ఆన్ చేయను అనమాట. ఒక్క స్టవ్వే ఆన్ చేసుకుంటాను, ఇంకా మిగతావి చిన్న వాటి మీదే కుక్ చేస్తాను. ఈరోజు పీనట్స్ ఫ్రై చేయాలి, ఇంకా పన్నీర్ కూడా ఫ్రై చేయాలి అంటే ఇవి రెండు పెద్ద ప్యాన్స్ కాబట్టి ఇంకా పెద్ద బర్నర్ మీద పెడితేనే అవి ఫాస్ట్గా ఫ్రై అవుతాయి అని చెప్పేసి స్టవ్లు అయితే ఆన్ చేసేసాను. అందుకే కొంచెం హీట్ అయితే ఎక్కువైపోయింది. పన్నీర్ అయితే ఫ్రై అయిపోయింది, దాన్ని అయితే తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే నేను పీనట్స్ని ఫుల్గా ఫ్రై చేసేసుకుంటాను. దాని తర్వాత అయితేనే కర్రీ కూడా ప్రిపేర్ చేస్తాను. ఈ పీనట్లు ఫ్రై చేయడానికైతే మాత్రము చాలా టైమే తీసేసుకుంటుంది. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ చేయాలి కాబట్టి నాకైతే రోజు రోజు చేసుకోవడం కష్టం అని చెప్పి ఒకే రోజు అయితే ప్రిపేర్ చేస్తాను. అందులోనూ దానిపైనటువంటి తపక తీయాలి కాబట్టి ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఇవి ఫస్ట్ అయితే ఫ్రై చేసేసి పెట్టేసుకొని కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకుంటాను. దాని తర్వాతనే వీటిపైనటువంటి తపక అయితే తీసేసి స్టోర్ చేసేస్తాను అనమాట.
ఒక సైడ్ అయితే రైస్ కూడా కుక్ అయిపోతూ ఉంది. పీనట్స్ని అయితే ఈరోజు నేను రెండు ప్యాన్లో మాత్రమే ఫ్రై చేసేసుకున్నాను. ఎప్పుడు అయితేనేమో టూ ప్యాకెట్స్ చేసేస్తాను, ఎయిట్ ఎల్బీస్ అలాగా. ఈరోజు అయితే ఫోర్ ఎల్బీసే ఫ్రై చేశాను అనమాట. పీనట్స్ని అయితే పక్కన పెట్టేశాను, అవైతే చల్లారుతూ ఉంటాయి. ఇప్పుడైతే నేను పన్నీర్ బటర్ మసాలా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. గ్రేవీ అయితే బాగా కుక్ చేసేసుకున్నాను అనమాట, గ్రైండ్ కూడా చేసేసాను. నాకు ఇప్పటికి ఎంత కావాలో అంతవరకు అయితే మిక్సీ జార్లో ఉంచుకుంటున్నాను. మిగిలిన గ్రేవీని అయితే నేను తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మనం ఎంత క్లీన్గా మిక్సీ జార్లోంచి తీసా కానీ సగం అయితే మిక్సీ జార్లోనే ఉంటుంది అనమాట గ్రేవీ. అందుకని నేనైతే దీనిలో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ జార్ను కూడా నీట్గా కడిగేసి అయితే కర్రీలో యాడ్ చేసేసుకుంటాను. ఎట్లాగో మనం కర్రీలో కొంచెం వాటర్ అయినా యాడ్ చేస్తాం కదా అని చెప్పేసి. ప్యాన్లో అయితే నేను బటర్ లాంటిది ఏది యాడ్ చేయలేదు, ఈ గ్రేవీనే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని కొన్ని వాటర్ కూడా యాడ్ చేసి కొంచెం సేపు అయితే బాగా మిక్స్ చేసుకోండి. నాకైతే ఇందాక వేసినటువంటి మసాలాలన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు నేను వేసినటువంటి వాటర్ ఉంది కదా, దానివల్ల అయితే కొంచెం సాల్ట్ తగ్గుతుంది. అందుకని ఇప్పుడు నేను దీనిలో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటాను. దీంతో పాటు అయితే ఒక స్పూన్ దాకా షుగర్ కూడా యాడ్ చేస్తాను. మీరు షుగర్ యాడ్ చేయడం వల్ల అయితే వేసినటువంటి టమోటాలో ఏదైనా పులుపు ఉన్నా కానీ పులుపునైతే కట్ చేసేస్తుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. అందుకనేసి కొంచెం అయితే షుగర్ కూడా యాడ్ చేస్తాను. ఇవి రెండు యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుంటాను. ఇప్పుడైతే నేను దీనిలో కొంచెం బటర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయినా కూడా యాడ్ చేసుకోండొచ్చు మీరు ప్యాన్లో, కాకపోతే నాకు ఎగిరి పైన పడుతుంది అని చెప్పేసి అయితే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను బటర్ని. బటర్ కూడా యాడ్ చేసిన తర్వాత ఇంకా పన్నీర్ పీసెస్ కూడా యాడ్ చేసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే వదిలేయండి. పన్నీర్ బటర్ మసాలా అయితే రెడీ అయిపోతుంది. మీకు నచ్చితే దీనిలో కొంచెం గ్రీన్ పీస్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో గ్రీన్ పీస్ ఎవరు తినము, అందుకనేసి అయితే యాడ్ చేయడం లేదు. ఇంట్లో అయితే ఫ్రెష్ క్రీమ్ ఉందన్నమాట, వేద్దాము అని అయితే ఫస్ట్ అనుకున్నాను, ఎప్పుడు తీసుకురాను కాబట్టి ఈరోజు అయితే మర్చిపోయాను యాడ్ చేయడము. మీరైతే ఫ్రెష్ క్రీమ్ కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఈ కర్రీని బాయిల్ చేసేసాను. బాగా అయితే బాయిల్ అయిపోయింది అనమాట. పన్నీర్ బటర్ మసాలా కూడా రెడీ అయిపోయింది. ఎక్కువ మంది అయితే కస్తూరి మేతిని లాస్ట్లో యాడ్ చేసుకుంటారు. నేనైతే ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే యాడ్ చేసేసాను అనమాట. దానివల్ల మొత్తం గ్రేవీకి అయితే మంచి టేస్ట్ వస్తుంది అని చెప్పేసి ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేస్తాను. పీనట్స్ కూడా చల్లగా అయిపోయినాయి. వాటి పైనటువంటి స్కిన్ అంతా అయితే కూడా తీసేసి ఇలా స్టోర్ చేశాను. వాటిని తీసిన తర్వాత ఎంత స్కిన్ వచ్చిందో చూడండి. ఇప్పుడైతే నా కిచెన్ మొత్తము క్లీన్ చేసుకోవాలి మళ్ళీ, తపకలంతా పడిపోయి ఉంటాయి కాబట్టి. నిన్ననే కిచెన్ అదంతా క్లీన్ చేశాను. స్టవ్ కూడా తుడిచేసి కింద కూడా చిమ్మాను అనమాట. పీనట్స్ ఫ్రై చేయాలి అన్న విషయం అయితే మర్చిపోయాను నిన్న, అందుకనేసి ఈరోజు మళ్ళీ ఒక పనికి రెండు పనులు అయితే అయ్యాయి. ఇప్పుడు నీట్గా కిచెన్ అంతా క్లీన్ చేసేసుకుంటాను. పన్నీర్ బటర్ మసాలా అయితే కూడా తీసి ఒక బౌల్లో పెట్టేస్తూ ఉన్నాను అనమాట.
ఇప్పుడు ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని వచ్చినటువంటి గిన్నెలు ఉన్నాయి కదా, వాటిని అన్నిటినీ అయితే కూడా నీట్గా కడిగి ఆరపెట్టేయాలి. తర్వాతనే నేనైతే లంచ్ చేయాలన్నమాట. నాకైతేనేమో నిన్న చేసినటువంటి వంకాయ కర్రీ ఉంది, నిన్న వండినటువంటి రైస్ కూడా ఉంది. అందుకనేసి అయితే వాటన్నిటిని కలిపి ఇప్పుడు నేను తినేయాలి. వాటికన్నా ముందు అయితే ఫస్ట్ ప్రసాదం పెట్టినాను కదా దేవుడికి, ఆ పొంగల్ అయితే తినేస్తాను. కొంచెం సేపు తర్వాత ఎడిటింగ్ అవన్నీ చేసుకొని వచ్చి తర్వాత అయితే లంచ్ చేస్తాను. ఈరోజైతే నేను స్టవ్ని సోప్ పెట్టి ఏమైతే క్లీన్ చేయడం లేదు, ఓన్లీ పేపర్ టవల్తోనే పడినటువంటి తప్పకలన్నీ అయితే తీసేస్తూ ఉన్నాను. కౌంటర్ టాప్ అంతా అయితే మాత్రము వెట్ క్లాత్తో తుడిచేస్తాను అనమాట. అప్పుడైతే నీట్గా అయిపోతుంది. రోజు వంట పని అయిన తర్వాత అయితే ఒకసారి ఎలాగో క్లీన్ చేసేస్తాను. ఆల్రెడీ మార్నింగ్ కడిగినటువంటి గిన్నెలు ఉన్నాయి కదా, వాటన్నిటిని అయితే ఫస్ట్ నీట్గా సర్దేసి తర్వాత అయితే ఇవన్నీ కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఈ వీడియో అయితే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి.